ఓ చోట యవనస్తుల సదస్సు జరుగుతూ ఉంటే ఆ పెద్ద ఆయన అడిగాడట, who is your hero? నా హీరో సచిన్ టెండూల్కర్ అన్నారట. ఇంకొక ఆయన అన్నాడట, ధోని నా హీరో. ఇంకొక ఆయన అమితాబ్ బచ్చన్ అన్నాడట. ఇంకొక ఆయన చిరంజీవి అన్నాడట. మరొకళ్ళు ఐష్ ఏదేదో వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పారట. వెంటనే ఆయన ఆగి, రైట్, సచిన్ టెండూల్కర్ మీ హీరో అన్నారు, సంతోషం. చిరంజీవి మీ హీరో అన్నారు, సంతోషం. మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, మీకు నెల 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 స్కూల్లో ఫీజు కట్టేది ఎవరు? చిరంజీవా సచిన్ టెండూల్కరా అన్నారంట. వాళ్ళ వాళ్ళు ఎందుకు కడతారు సార్? మా అమ్మ కట్టిద్ది, మా నాన్న కడతాడు. రైట్, మీకు ప్రతిరోజు భోజనం ఎవరు పెడతారు? ఎవరు పెట్టేది ఏముంది సార్? మా అమ్మ, మా నాన్న. మీ బట్టలు రోజు ఎవరు ఉతుకుతారు? చిరంజీవి.